హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు ఈ వీడియోలో పెసరపప్పు క్యాబేజ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని పాన్ లో అది కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడుతున్నప్పుడు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ని ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మంచిగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని ఒకసారి ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దాన్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా వేయాలి. ఇది ఒక మీడియం సైజ్ టమాటా కానీ లేదా రెండు చిన్న టమాటాలు కానీ కట్ చేసి ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ టమాటా తొందరగా ఉడికి మెత్తబడాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేశారంటే లో ఫ్లేమ్లో 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకి వాటర్ బయటికి తేలి టమాటా అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం కట్ చేసుకున్న క్యాబేజ్ వేసి అదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనికి సరిపోయేంత కారం ఉప్పు వేసి ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం క్యాబేజ్ వేయగానే ఒకసారి కలుపుకున్నాం కదా, వెంటనే ఉప్పు కారం కూడా యాడ్ చేసేయాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల క్యాబేజ్ నుంచి వాటర్ బయటికి వచ్చేసి క్యాబేజ్ ఫాస్ట్గా కుక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చూసారు కదా, ఒక 5 to 10 minutes మనం లో ఫ్లేమ్లోనే క్యాబేజ్ని అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉంటే క్యాబేజ్ ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఒక 50-60% ఉడికిన తర్వాత ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్న పెసరపప్పుని ఇలా ఆల్రెడీ కుక్ చేసుకుంటున్న క్యాబేజ్లో యాడ్ చేసేసుకోండి. పెసరపప్పు ఎక్కువ మెత్తగా ఉడకవద్దు, మెత్తగా ఉడికితే అంత టేస్ట్ ఉండదు. కొద్ది కొద్దిగా పప్పు పప్పు ఉండాలి, అలానే కుక్ చేసుకునేలాగా చూసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో ఒక 5 నుంచి 10 నిమిషాలు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కుక్ చేస్తున్నప్పుడు అడగంటకుండా చూసుకోవాలి. కొందరికి క్యాబేజ్ లో నుంచి వాటర్ వస్తది కదా, అది సరిపోకపోతే పైనుంచి కొద్దిగా వాటర్ చిలకరించుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక 80 to 90% ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసేసుకొని అది కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి మంచిగా ఉడికిందో లేదో చూసేసుకొని లాస్ట్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ పెసరపప్పు క్యాబేజ్ కర్రీ మనకు రెడీ అయిపోయినట్టే. ఇది అలాగే తినొచ్చు, లేదా రసంలోకి సైడ్ డిష్ లాగా అయితే చాలా బాగుంటుంది. అండ్ రోటీలోకి, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఈ సీజన్ లో మన క్యాబేజ్ చాలా ఫ్రెష్ గా దొరుకుతుంది. ఒకసారి తెచ్చుకొని కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలిసేంత వరకు బాయ్.